ఉందని నిర్వహిస్తే ముద్దు అనే కార్యక్రమం మనము ప్రతి నియోజకవర్గంలో కూడా ర్యాలీ చేసుకున్నాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చినారు, చాలా హర్షించినారు. అంటే ఇంత మంచి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్లో కూడా అపోజిషన్లో కూడా ఆయన ప్రజల తరఫున నిలబడి చేస్తున్న ఈ పోరాటానికి ప్రతి పార్టీ వాళ్ళు కూడా, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా దీనికి శభాష్ కొట్టినారు.
పైకెత్తు లోగోలు.
ఎందుకంటే ఒక జిల్లాలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది అంటే ప్రజలకు మంచిది జరిగే ఒక విధానం కాబట్టి అందరూ కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు పీపీపీ పద్ధతి కింద మీరు తీసుకొని వచ్చి ఈ ఒక హాస్పిటల్స్ని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు, మెడికల్ హాస్పిటల్స్ని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు. అంటే ఎకరాన్ని నూరు రూపాయకి అమ్మాలనుకుంటున్నారు. యాభై ఎకరాలు ఉంటే మీరు ఐదు వేలకు అమ్మాలనుకుంటున్నారు. ఇది నిజంగా ఏం పద్ధతి అని అడుగుతున్నాం. ఒక్క హాస్పిటల్ గవర్నమెంట్ కింద ఉంటే ఓపీడీ ఫ్రీగా ఉంటుంది, ఇన్పేషెంట్ ఫ్రీగా ఉంటుంది, సర్జరీస్ ఫ్రీగా అవుతుంది, ట్రీట్మెంట్ ఫ్రీగా అవుతుంది, అదేవిధంగా మెడిసిన్స్ ఫ్రీగా ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్క దానికి కూడా ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ ప్రైవేట్ కింద వస్తే ఛార్జెస్ ఉంటాయి. బీద సాదా ప్రజలందరూ బీపీఎల్ కింద, బిలో ప్రావర్టీ లైన్ కింద వాళ్ళందరూ కూడా నిజంగా ఇబ్బంది పడతారని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుని పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చినారు. ఈ రోజు పెనుగొండ మెడికల్ హాస్పిటల్ని రెండో ఫేజ్లో దీని ప్రైవేటీకరణ చేయాలని కూటమి ప్రభుత్వం ఎవరైతే అడుగు వేస్తున్నారో అది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే ప్రజల మన్నన పొందాలి. ఏదైనా గవర్నమెంట్ మీకు ఫుల్ మెజారిటీ ఎందుకు ఇచ్చినారు? ప్రజలు మన్నన పొందినారు కాబట్టి ఇచ్చినారు. ఈ రోజు ప్రజా వ్యతిరేకత మనోభావంగా, ప్రజల మనోభావన వ్యతిరేకంగా మీరు పనిచేస్తున్నారంటే ఇది నిజంగా తగ్గదు. మాకు ఫుల్ సపోర్ట్ ఉంది, మేము ఎక్కువగా సీట్స్ మనకున్నాయి, మనం ఏం చేసినా జరుగుతుంది అని పవన్ కళ్యాణ్ గారు అయితేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేమి, బీజేపీ వాళ్ళు అనుకుంటే నో. ప్రజా వ్యతిరే ప్రజా మనోభావన వ్యతిరేకంగా ఎవరైతే పోయినారో గతంలో కూడా గోవా కానీ ఉత్తరాఖండ్లో కానీ ఇట్లా ప్రైవేటైజేషన్ చేయాలన్నప్పుడు అప్పుడు ప్రజల ప్రజలందరూ కూడా ఇట్లా ఉద్యమిస్తే వాళ్ళు విరమించుకున్నారు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీరు విరమించుకోండి, కక్ష రాజకీయం చేయొద్దండి. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పని వస్తుందంటే ఆయన ఆలోచన అలాగే ఉంటుంది కాబట్టి ఎస్, ఆయన ఏదైతే చేసినారో దాన్ని కొనసాగించండి. మీరు అంటే ఇప్పటికి దాదాపు దాదాపు మూడు వేల కోట్లు అయిపోయింది. మీరు సంవత్సరానికి కోట్ల రూపాయలు పెడితే మెడికల్ హాస్పిటల్స్ అయిపోతుంది కదా. దీనికి అసిస్టెన్స్గా నబార్డ్ ఫండ్స్ ఉన్నాయి కదా, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి కదా. మీరు ఎన్ఎంసీకి, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మీరు ఈరోజు లెటర్ రాసి వద్దు మాకు మెడికల్ సీట్సే వద్దు అంటే బీద ప్రజలు, పేద ప్రజలు, విద్యార్థులందరూ కూడా వాళ్ళు డాక్టర్ కావాలనే కల ఎక్కడి నుంచి నెరవేరుతుంది? వాళ్ళు కోట్లు కోట్లు ఎక్కడ కట్టారని ఒకసారి ఆలోచించండి. సవితమ్మ, నువ్వు ఒక మహిళ, ఆలోచించు. పెనుగొండ నీ ఇంటి వెనక ఉన్న ఈ మెడికల్ హాస్పిటల్ని ఆ ఓహో మంత్రిగా, హాఫ్ నాలెడ్జ్ మంత్రిగా సగం సగం నువ్వు చూపించినావు. ఈ రోజు కూడా దయచేసి పూర్తిగా ఆలోచించు.
లేదంటే పెనుగొండ ప్రజలు ఖచ్చితంగా నీ రాజకీయ సమాధి కడతారనేది నువ్వు మర్చిపోవద్దు. ఈ ప్రైవేటీకరణ జరిగితే సవితమ్మకి ఏం లాభం అని మనమంతా ఆలోచిస్తే, ఈ మెడికల్ కాలేజ్ టెండర్లు పాల్గొని ఆమె దీన్ని తీసుకొని ప్రైవేటీకరణ చేయాలనే ఆమె ఆలోచన ఏమైనా ఉంటే దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి వైఎస్ఆర్సీపీ ప్రభు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, లీడర్స్ ఇట్లా ఉద్యమిస్తే దానికి ఫుల్ స్టాప్ పెట్టేకి మేము రెడీగా ఉంటాం. ఇది.
ఫేక్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫేక్ ప్రచారాలే చేస్తున్నారు. మరి గతంలో నాకు నూట యాభై ఒక్క సీట్లు, నాకు నూట యాభై ఒక్క సీట్లు, నాకు ఇన్ని ఎంపీలు వచ్చాయి, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా పరిపాలించారో ప్రజలు అతనికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పులివెందుల ఎమ్మెల్యేగానే పరిమితం చేసి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అతి తక్కువ కాలంలోనే కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఏ దాని మీదైనా విషం కక్కుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాలేదు. కూటమి ప్రభుత్వం అతి తక్కువ కాలంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఆర్థిక సంక్షోభంలో ఈరోజు ప్రగతి ఏ విధంగా తీసుకెళ్తున్నామో, అభివృద్ధి ఏ విధంగా తీసుకెళ్తున్నామో ప్రపంచమంతా చూస్తూ ఉంది. మరి భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్లోనే అభివృద్ధిలో పరుగులు పెడుతున్నారన్న విషయం కూడా ప్రజలందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించడం లేదా? పోలవరం పనులు చేస్తున్నాం, అమరావతి పనులు చేస్తున్నాం, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చాం. మరి రేపు పద్నాలుగు పదమూడు పద్నాలుగు పదహైదులో పరిశ్రమల పండగ జరుగుతూ ఉంది. నిన్నటి రోజు పరిశ్రమల పండగ జరుగుతుంది. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఒక ఒక పక్క ఉపాధి చూపిస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో మాట చెప్పారు, నేను అమరావతిలోనే రాజధాని కడతాను, చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు కూడా లేదు, నాకు పెద్ద ప్రజల నుంచి దోచుకున్న పెద్ద ప్యాలెస్ తాడేపల్లిలో ఉంది అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని భావి తరాల భవిష్యత్తు ఆడుకొని ఈరోజు అమరావతిని గాలికి వదిలేశాడు. ప్రజలు అందుకే ఆయన గాలిలో పంపించారు. పోలవరం చెప్పారు. మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీ గురించి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసి పూర్తి చేస్తున్నాం. మరి పదిహేడు మెడికల్ కాలేజీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు నేను పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, నేను పదిహేడు మెడికల్ కాలేజీ ఎందుకు పూర్తి చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రెండు వేల కోట్లు కేంద్రం నుంచి తీసుకొచ్చి ఎంత ఖర్చు పెట్టారు మరి తెలీదా జగన్మోహన్ రెడ్డి గారికి? మరి ఈరోజు అలా మేము గాలికి వదిలేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గాలి కొదిలినట్లు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము మొదలుపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు అది తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలుపెట్టినవి. ఇవి పూర్తి చేస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేశారు. అన్నా క్యాంటీన్ క్లోజ్ చేసినప్పుడు కూడా మళ్ళీ నేను అన్నా క్యాంటీన్లు పెడతానన్నారు. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు మూతేసి మరి జగన్ వైఎస్ఆర్ అన్నా క్యాంటీన్లు అన్నా పెట్టచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి బడుగు బడిగిరి వర్గాల ద్రోహి అనే విషయం తెలియజేస్తూ పదిహేడు మెడికల్ కాలేజీలు మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో సంపూర్ణమైన నమ్మకంతో ఒక పక్క ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చర్చించి ఇలా గాలికి వదిలేస్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో పోకపోతే ఇంకా ఇరవై సంవత్సరాల ప్రజలకు అంకితం చేయలేమని తెలుసుకొని ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కూడా పీపీపీ మోడల్లో అనేక డిపార్ట్మెంట్లు కూడా పీపీపీ మోడల్ ఇవ్వటం వల్ల ప్రజలకు దగ్గర చేరగలిగాయనే విషయం తెలియజేస్తూ మరి ఈ ర్యాలీలు, ఈ రెపరెప నరకడాలు, బెదిరించటాలు జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటే. ఎవరు బెదిరే పరిస్థితి లేరు. ఖచ్చితంగా పీపీపీ మోడల్లో ఫస్ట్ ఫేజ్లో పది కాలేజీలు పూర్తి చేస్తాం, సెకండ్ సెకండ్ ఫేజ్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం. ప్రజలకు నాణ్యతమైన ఆరోగ్యాన్ని, నాణ్యతమైన విద్యని మేము అందజేయబోతున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ రెడ్డి గారికి మేము అసెంబ్లీకే రమ్మన్నాం. అసెంబ్లీకి రండి జగన్మోహన్ రెడ్డి గారు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధికి తీసుకెళ్దాం, మీ సూచనలు సలహాలు ఇవ్వండి. మేము ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడం, మీరు ఎంత రెచ్చగొట్టినా మేము రెచ్చిపోము, మేము క్లారిటీ ఉన్నాం. మీరు ఏదైనా సూచనలు సలహాలు ఇస్తే మేము విని అది అమలు అది సరైనదైతే అమలు పరుస్తామనే విషయం కూడా చెప్పారు. మరి ఈరోజే సాక్ష్యం, ఈరోజే ప్రత్యక్ష నిదర్శనం అనే విషయం కూడా తెలియజేస్తున్నా. వారు అధికారంలో ఉన్నప్పుడు వారు ఇచ్చిన ఇండ్లు, ఆగిపోయిన ఇండ్లకు ఈరోజు మేము డబ్బులు ఇచ్చి పూర్తి చేసి గృహప్రవేశాలు చేశాం. మూడు లక్షల ఇండ్లు గృహప్రవేశం చేస్తున్నాం, మిగతావి కూడా దగ్గరలో పూర్తి చేసి మరి వాళ్ళకి అంకితం చేస్తున్నాం. అది కాకుండా వారు ఇచ్చిన డబ్బులు కాకుండా అదనంగా డెబ్బై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు అందజేస్తున్నాం. మరి ఎవరు నీతి నిజాయితీకి ఎవరికి నిబద్ధత ఉంది? మరి మేము కక్ష సాధింపు ప్రభుత్వం కాదు, ప్రజల ప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం కాబట్టి ఈరోజు అవన్నీ పూర్తి చేస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా రమ్మనండి, రేపు వైజాగ్ రమ్మనండి. ఈ వేదిక ద్వారా కూడా నేను అందరు ఇన్విటేషన్లు పంపించాం. రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల గురించి అయినా చర్చిద్దాం, పులివెందుల ఏమన్నా పరిశ్రమలు పెడతారేమో ఆ స్వాగతిస్తాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పరిశ్రమలు తీసుకొస్తే కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏంటి, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు ఏంటో కూడా మేము అందజేస్తాం. ఇది పరిశ్రమ సృష్టిస్తే సంపద వస్తుంది, ఉపాధి వస్తుందని గ్రహించింది. ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి పరిశ్రమలు ఎవరైనా ఉంటే తీసుకొస్తే సంతోషిస్తామన్న విషయం కూడా తెలియజేస్తాం.